రాష్ట్రంలో గడిచిన యాభై ఏడు నెలలు పైగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో దాదాపు మూడు వందల ఏదైతే పదకొండు మేజర్ ఇండస్ట్రీస్ మన రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసినాయి దీని ద్వారా లక్ష ముప్పై వేల మంది పైగా జాబ్స్ అనేవి క్రియేషన్ అయింది మన రాష్ట్రంలో ఇంత గ్రోత్ అనేది పెరగడం మనందరూ గర్వకారణంగా భావించవచ్చు ఎందుకంటే గత ప్రభుత్వం మాటల ద్వారా చెప్పిందే కానీ చేతల ద్వారా చూపించింది లేదు ఈ ప్రభుత్వంలో స్టార్ట్ చేసి పూర్తి స్థాయి కంప్లీట్ అయింది కూడా మనం ఈ ప్రభుత్వం సక్సెస్ రేట్ అనేది బాగా ఉందని చెప్పొచ్చు ఇది ఈరోజు ది హిందూ పేపర్లో వేయటం జరిగింది హిందూ పేపర్లో రాసింది పూర్తిగా మనం ఇప్పుడు నేను చదువుతున్నాను వినండి ఆంధ్రప్రదేశ్ హ్యాస్ విట్నెస్ ఫినోమిన గ్రోత్ ఇన్ ద ఇండస్ట్రీస్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెక్టర్స్ అపార్ట్ ఫ్రమ్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఇన్ ద పాస్ట్ ఫిఫ్టీ ఫైవ్ మంత్స్ ఓవర్ త్రీ లెవెన్ మేజర్ ఇండస్ట్రీస్ వర్ సెటప్ ఇన్ స్టేట్ క్రియేటింగ్ వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ జాబ్ ఆపర్చునిటీస్ యాజ్ యాజ్ మెనీ యాజ్ త్రీ ఎయిటీ సిక్స్ మెమోరోడా ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంబోయీస్ ఫర్ ఇన్ ఇన్వెస్ట్మెంట్స్ గ్రోత్ థర్టీన్ ల్యాక్ థర్టీన్ ల్యాక్ లెవెన్ థౌసండ్ క్రోర్ వర్క్ సైన్డ్ అట్ ద గ్లోబల్ ఇన్వెస్టర్ సమిట్ ద ఎంబోయిస్ వర్ ఎక్స్పెక్టెడ్ టు క్రియేట్ సిక్స్ ల్యాక్ జాబ్స్ అకార్డింగ్ టు ఏ ప్రెస్ రిలీజ్ బై ఇన్ఫర్మేషన్ అండ్ పబ్లిక్ రిలేషన్స్ ఐఎన్పిఆర్ఓలు లాస్ట్ ఇయర్ ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో ఏదైతే గ్లోబల్ సమిట్ జరిగింది కదా ఈ గ్లోబల్ సమిట్లో పూర్తిగా అప్పుడు పదమూడు లక్షల కోట్ల పైగా పెట్టుబడులు వచ్చినాయి పదమూడు లక్షల కోట్ల పైగా పెట్టుబడులు రావటం దాని ద్వారా దాదాపు ఆరు లక్షల మంది పైగా ఉపాధి అనేది కల్పించడం జరుగుద్ది ఇది మన రాష్ట్రానికి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అత్యంత మేజర్గా జరిగిన అభివృద్ధి అని చెప్పొచ్చు ఇక దాని తర్వాత మన రాష్ట్రంలో ద ఎంఎస్ఎంఈ సెక్టర్ ఈజ్ బూమింగ్ విత్ ఓవర్ త్రీ పాయింట్ నైన్ ల్యాక్ యూనిట్స్ সেটপ ইন দেইট ফাৰ অৱৰ টি পাই টু নাই লাখ পিপুল দ গৱৰ্নমেণ্ট ইন চেট হেড ইন দ এটা আটাৰ এক্ৰাস দেই হে এমিছি দ গৱৰ্ণ গি আছিটেঞ্চ টু টু থি ক্ৰো ৰিটাৰ্ড পাকেজ এই জগন মোহন ৰেডি গভুত ఆగిపోయిన దాన్ని కూడా పూర్తిస్తారు మళ్ళీ క్రియేట్ చేసుకోవడానికి ఏదైతే ప్రాజెక్ట్స్ అనేవి ముందు తీసుకెళ్ళడానికి బాగా పనికి వస్తూ ఉంది ప్రభుత్వం దాని సహాయ సహకారాలు కూడా అందిస్తానికి పనికి వస్తుంది రికగ్నైజింగ్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ పోర్ట్స్ ద గవర్నమెంట్ గేవ్ టు దే డెవలప్మెంట్ విత్ విచ్ ఈస్ గెయినింగ్ మొమెంటమ్ విత్ ద కన్స్ట్రక్షన్ ఆఫ్ ఫ్యూ ఫోర్ న్యూ పోర్ట్స్ ఇన్ అడిషన్ టు ఎగ్జిస్టింగ్ సిక్స్ పోర్ట్స్ ద రామాయపట్నం మచిలీపట్నం మూలాపేట అండ్ కాకినాడ గేట్వే పోర్ట్స్ ఆర్ బింగ్ కన్స్ట్రక్టెడ్ అట్ ఏ ర్యాపిడ్ పేస్ విత్ ది కాస్ట్ ఆఫ్ సిక్స్టీన్ థౌసండ్ క్రోప్స్ ద న్యూ పోర్ట్స్ వాజ్ వుడ్ యాడ్ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చాక దాదాపు నాలుగు పోర్ట్స్ అనే పదహారు వేల కోట్లతోటి ఇక్కడ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది ద పోర్ట్స్ వీళ్ళు అంటే డెబ్బై ఐదు వేల మందికి నాలుగు పోర్ట్స్ ద్వారా మనం ఉపాధి అనేది కల్పించడం జరుగుతూ ఉంది తర్వాత ఫిషింగ్ హార్బర్స్ అండ్ ఫిషింగ్ ల్యాండ్ ల్యాండింగ్ సెంటర్స్ వుడ్ బూస్ట్ ద లైవ్లీహుడ్ ఆఫ్ ఫిషర్మెన్ టెన్ ఫిషింగ్ హార్బర్స్ అండ్ సిక్స్ ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ ఆర్ బీంగ్ కన్స్ట్రక్టెడ్ విత్ వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్ ఎట్ ద కాస్ట్ ఆఫ్ త్రీ థౌజండ్ సెవెన్ నైంటీ త్రీ కోర్ట్ దేర్ విల్ బీ ఏ పోర్ట్ ఆఫ్ పోర్ట్ ఆర్ ఏ ఫిషింగ్ హార్బర్ ఓవర్ ఫర్ ఎవ్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్కి మనం ఫిషింగ్ హార్బర్ కానీ ఫిష్ ల్యాండింగ్ అది దాన్ని ప్రతి యాభై కిలోమీటర్లకి మనం మూడు వేల కోట్లతోటి మూడు వేల ఏడు వందల కోట్లతోటి మనం అక్కడ కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది దాని న్యూ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అట్ భోగాపురం ఫోర్ థౌజండ్ ఫైవ్ నైన్టీ క్రో ఫైవ్ నైంటీ టూ క్రోర్స్ ప్రాజెక్ట్ విల్ గ్రోత్ ఇంజిన్ ఫర్ ఎస్టేట్ డెవలప్మెంట్ ప్రామిసింగ్ టెన్ థౌజండ్ ఆఫ్ డైరెక్ట్లీ ఇన్డైరెక్ట్లీ ఎయిటీ థౌజండ్ జాబ్ ఎయిటీ థౌజండ్ పీపుల్కి జాబ్ క్రియేట్ చేయడం జరుగుతోంది ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ద్వారా ఎక్స్పెన్షన్ అండ్ డెవలప్మెంట్ ఆఫ్ గన్నవరం కాకినాడ విశాఖపట్నం రాజమండ్రి తిరుపతి కా కడప అండ్ కర్నూలు ఎయిర్పోర్ట్స్ ఈజ్ అండర్వే అంటే మన రాష్ట్రంలో ఈ కర్నూలు ఓపెన్ చేశారు కానీ మిగిలిన కాకినాడ విశాఖపట్నం రాజమండ్రి తిరుపతి కడప కర్నూలు అనేవి పూర్తిగా ఇంకా డెవలప్మెంట్గా ఉన్నదాన్ని ఇంకా పెంచే విధంగా పనిచేస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ అట్రాక్టెడ్ మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ ఫ్రమ్ లార్జ్ మెగా ఇండస్ట్రీస్ సచ్ జేఎస్ డబ్ల్యూ స్టీల్ రామ్కో సిమెంట్ సెంచురీ ప్యానల్స్ ఏటీసీ టైర్స్ ఆదిత్య బిర్లా గే గార్మెంట్స్ డిక్సాన్ టెక్నాలజీస్ గ్రీన్ ల్యాం సౌత్ లారసెస్ ల్యాబ్స్ ఇన్ఫోసిస్ డెవలప్మెంట్ సెంటర్ విశాఖపట్నంలో ఎక్సెట్రా దీ ఇన్వెస్ట్మెంట్ ఎలాంగ్ విత్ దీస్ ఎంఎస్ఎంఈస్ ఆర్ ఎక్స్పెక్టెడ్ టు క్రియేట్ ఇన్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ థర్టీ త్రీ పాయింట్ సిక్స్ త్రీ ల్యాక్స్ పీపుల్ ఆంధ్రప్రదేశ్ ఈజ్ ఎమోంగ్ ద స్టేట్స్ విత్ ద హయ్యెస్ట్ జిఎస్డిబి గ్రోత్ రేట్ ఇన్ ద కంట్రీ ఇట్ హ్యాస్ బిన్ ర్యాంక్డ్ నెంబర్ వన్ ఇన్ ద ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఇండెక్స్ త్రీ కాన్స్టిట్యూషన్ ఇయర్స్ ద రిలీజ్ సెడ్ అంటే ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో ప్రతి సంవత్సరం ముందు ఉంటా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా ముందుంది ముందుంది సన్ రైజింగ్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్తాడు కానీ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పెద్ద ప్రామాణికంగా అయితే నేనైతే తీసుకున్నాను నా వ్యక్తిగతంగా ఏ గవర్నమెంట్ వచ్చింది ఎందుకంటే ఒక కంపెనీ రావాలంటే మనం పూర్తిగా లేజర్గా ఉంటూ పూర్తిగా వాళ్ళకి ఒక నెలలోపు పర్మిషన్లు వచ్చేలా చేయటం చేయడం లేకపోతే పదిహేను రోజులు ఇంతలోపు మేము పర్మిషన్లు అని మేము తెప్పించి మీకు దగ్గర ఉండి కన్స్ట్రక్ట్ చేసే ల్యాండ్స్ అన్నీ ఎలా చేస్తాం ఇటువంటి ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కింద వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా ఇన్వెస్టర్స్కి ఫేవర్గా ఉంటుందని చెప్పి లాస్ట్ ఇయర్ ఆయన ప్రకటిస్తారు గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమిట్ ద్వారా కాదాని డేటా సెంటర్ కానీ రకరకాల పోర్ట్స్ డెవలప్మెంట్ కానీ పూర్తిగా మన ఆంధ్రప్రదేశ్కి ఏదో కోస్టల్ రీజియన్ వాడుకొని దాన్ని పూర్తిగా మన ఆంధ్రప్రదేశ్ ఉపాధి కల్పించేదని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగా పనిచేస్తుందని అని చెప్పచ్చు ఇప్పుడు